అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spicesకి స్వాగతం. ఈరోజు మనం మన Raachaveedu Kitchen Spicesలో ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా ఒక సరికొత్త వంటకాన్ని చేసుకోబోతున్నామండి. ఇదేంటంటే అటుకులు పల్లీలు లడ్డూలండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఏం లేదండి, ఒక కప్పు శనగ్గింజల్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా అంటే పొట్టు ఊడొచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో అటుకులు తీసుకోవాలండి. అదే కప్పుతో అటుకుల్ని తీసుకొని ఇలాగా దోరగా వేయించుకోవాలండి. అది జస్ట్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా గరిటతో తిప్పుతూ ఓపికగా వేయించుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం అటుకుల్ని బాగా వేయించుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలాగా టేస్ట్ ఇలాగ కలర్ చేంజ్ అవుతుందండి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా చేత్తో ఒక టెస్ట్ చేయాలండి. చూడండి, అలా అంటే అది అలా విరిగిపోతుంది. అంతవరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక బాండీలు పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవచ్చండి. ఆ నెయ్యి బాగా కరిగి అలాగే నెయ్యి వేడెక్కేంత వరకు వెయిట్ చేయండి. నెయ్యి వేడెక్కేంత వరకు వెయిట్ చేయండి. నెయ్యి వేడెక్కిన వెంటనే మన దగ్గర ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అందులో వేసుకోవాలి. ఆప్షనల్ అండి డ్రై ఫ్రూట్స్. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మరీ ఎక్కువ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచకూడదు. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయచ్చు. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా అలాగ వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న పల్లీలు అలాగే ఒక 4-5 యాలకులు తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న యాలకులు శనగ్గింజల మిశ్రమం అండి ఇది. చూడండి, ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మనం వేయించుకున్న అటుకులు ఏవైతే ఉన్నాయో ఆ అటుకుల్ని ఇలాగా మిక్సీ పట్టేసిన అటుకులు ఇలాగ పొడిగా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 1/4 కప్పు కొబ్బరి పొడిని తీసుకోవాలండి. ఆ కొబ్బరి పొడిని ఇందాక మనం వేయించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అదే నెయ్యిలో వేసి దోరగా వేయించుకొని రెడీ చేసి పెట్టుకోవాలండి. బాగా అలా కలుపుతూ మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా, మొత్తం ఆ నెయ్యి అంతా దానికి పట్టేలాగా వేయించుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అటుకులు పల్లీల మిశ్రమంలో ఈ డ్రై ఫ్రూట్స్ అలాగే కొబ్బరి పొడి మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, మన ఏదైతే అటుకుల మిశ్రమం ఉందో అందులో ఈ కొబ్బరి పొడి మిశ్రమం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1.5 కప్పు మనము పల్లీలకు వాటికి తీసుకున్న కప్పు ఏదైతే ఉందో ఆ కప్పుతోనే 1.5 కప్పు బెల్లం తీసుకొని దాన్ని స్టవ్ మీద వేడి చేసుకోవాలి. నెక్స్ట్ అందులో కొద్దిగా వాటర్ అండి. ఇప్పుడు ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పులో వీడియోలో చూపిస్తున్నంత తక్కువగా వాటర్ తీసుకోవాలండి. చూడండి, అలాగా అన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్ వేసుకొని అది ఏం పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఉంటలు లేకుండా బెల్లం నీట్గా కరిగిపోవాలండి. ఆ 1.5 కప్పు కూడా మధ్యలో ఇలా గరిటతో తిప్పుకుంటూ ఉంటే బెల్లం తొందరగా కరిగిపోతుంది. కరిగిపోయిన బెల్లం మిశ్రమాన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో మనం తీసి పెట్టుకున్నాం కదండి, అటుకులు మొత్తం అంతా మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో ఆ మిశ్రమంలో స్ట్రైనర్ సహాయంతో వేయాలి. స్ట్రైనర్తో ఎందుకు వేయాలంటే మనకి ఏదైనా దుమ్ము ధూళి అలాగే కరగనివి ఏవైనా కొద్దిగా బెల్లం ముక్కలు ఉంటే అవి ఆ స్ట్రైనర్లో ఉండిపోతాయండి. మొత్తం ఆ బెల్లం పాకం మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. బెల్లం పాకం మిశ్రమాన్ని మొత్తం వేసేసాము. నెక్స్ట్ మనం గరిటె సహాయంతో మొత్తం అంతా ఇప్పుడు ఆ పాకం ఏదైతే ఉందో ఆ పాకాన్ని అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న అటుకుల మిశ్రమం ఏదైతే ఉందో ఆ అటుకుల మిశ్రమాన్ని అంతా నీట్గా ఒక్కసారిగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. నెక్స్ట్ ఒక స్పూను నెయ్యిని అందులో యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిని ఎందుకు వేసుకోవాలంటే అది ఆ గిన్నెకు అంటుకోకుండా నీట్గా రావడం కోసం ఒక స్పూన్ నెయ్యిని అందులో వేసుకోవాలండి. అందులో ఆ స్పూన్ నెయ్యి వేసుకున్నాక మొత్తం అంతా అలాగా కొద్దిసేపు కలుపుకోవాలి నీట్గా. మొత్తం అదంతా ఎక్కడే కానీ ఆరినట్లు లేకుండా మొత్తం అదంతా నీట్గా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటూ రెడీ చేసి పెట్టుకోవాలండి. చూడండి, అలాగా మొత్తం అంతా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ అయింది కదా, ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి పూసి మన చేతికి కూడా నెయ్యి రాసుకొని ఇలాగా ఓపికగా ఉంటలు మొత్తం మిశ్రమాన్ని అంతా ఉంటలుగా లడ్లుగా చేసి పెట్టుకోవచ్చండి. ఇలాగా లడ్డూల్ని చేసి తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన అటుకులు బెల్లం లడ్డు రెడీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది.